ఫ్రెండ్స్, ఇప్పుడు ఏదైనా బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. తెలంగాణలో రైతు భరోసాపై సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక నుంచి కేవలం వీరికి మాత్రమే అయితే raithu bharosa రానుంది. అయితే వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాపై సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. కొత్త మార్గదర్శకాలను అయితే ప్రవేశపెట్టింది తెలంగాణ ప్రభుత్వం. గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ భూములకు raithu bharosa ఇవ్వవద్దని డిసైడ్ అయినట్లయితే సమాచారం. సాగు చేసే రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం దక్కాలనేది ప్రభుత్వ ఉద్దేశమని సంబంధిత వర్గాలు అయితే వెల్లడించాయి. ఎన్ని ఎకరాలు ఉన్నా కేవలం ఒక్క రైతుకి 5 ఎకరాలకు మాత్రమే raithu bharosa పరిమితం చేయనున్నట్లయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించిన జీవో త్వరలోనే విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఎలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.